నేను ప్రాణాలతో ఉన్నంత వరకు నిన్న సముద్రంలోకి వెళ్ళనివ్వను. ఏం జరిగినా సరే.
నాకంటూ ఉన్నది నువ్వు మాత్రమే కదా. నన్ను వద్దని చెప్పి నువ్వెందుకయ్యా సముద్రంలోకి వచ్చావు? నా వల్లే కదా నీకు ఇలా జరిగింది.
వద్దు వద్దు.
తాతయ్య!
కింగో కింగో, రే వీడెందుకు పిచ్చోళ్ళ దూకాడు? రే నువ్వు తాడే
తోడయ్యా, నువ్వెందుకురా దూకో పిచ్చోడా? తాతయ్య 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 ఎక్కడున్నావు?
లిబిడు త్వరగా. అక్క లేకక్క, అక్క.
ఏమైందిరా?
కింగు, హే కింగు, తాత కనిపించట్లేదు. రా రా, లాంచ్ ఎక్కేద్దాం. కింగు, అక్కడేదో జరుగుతుందిరా.
గాడ్సా! తను మీ అక్క కాదు. వీళ్ళంతా ఊరు కుప్ప వల్ల చచ్చిన వాళ్ళు. వీళ్ళ ప్రాణాలే మన ఊరు కోసం బలిచ్చారు.
అయ్యో, ఏంట్రా ఇది?
లే చూడవే. రోసు,
మనం మన ఊరికి వెళ్ళిపోదాం.
కళ్ళు తెరిచి చూడవే.
నువ్వు కూడా చూసావు కదా, మనం ఇలాగే పరిగెడుతూనేగా ఉన్నాం.
ఏంటి
అంతకుమించి మనం ఏం చేయగలిగాం? ఒరే కింగు, బోస్ శవపేటికి వెతకడం కంటే ఒడ్డుకెళ్తే ప్రాణాలతో ఉంటాం.
ఎవడరా చెప్పాడు?
ఏడే ఉంటే మనం చచ్చిపోతాంరా, ఏం చేయమంటావు?
అయితే చచ్చిపో, చావరా. ఒడ్డులో పురుగులా ఎవడి కోసమో చావడం కంటే ఇక్కడ ఊరు కోసం చావరా. బతికున్నప్పుడు లేని విలువ చచ్చిపోతే వస్తుందేమో.
చాలా ఆపుతావా?
అది కాదు కాదు.
చాలు.
ఎందుకురా చావాలి? ఎవరి కోసం చావాలి? నేను నా బిడ్డ కోసమైనా ఇక్కడికి వచ్చాను. మంచిగా కాకపోయినా కనీసం ఒక మామూలు జీవితం అయినా బతకాలని. ఇప్పుడు ఇక్కడ జరిగేవని చూస్తుంటే నేను వాడితో ఉంటే చాలనిపిస్తోందిరా. నా పిల్ల అక్కడ నా కోసం ఒడ్డులో వేచుందిరా. నేను నా అక్కని కోల్పోయినట్టు నన్ను కోల్పోయిన నా బిడ్డ నుంచోకూడదురా. మనం ఓడిపోయావని ఒప్పుకోవాలరా. మనకి ఇంకో దారి లేదు కింగు.
నేను కూడా అదే చెప్తున్నాను. ఏదో మీరే అన్ని కోల్పోతున్నట్టు మాట్లాడుతున్నారు. ఏ, నేను కోల్పోలేదా? మా తాతయ్య నన్ను ఆపాలనే సముద్రంలోకి వచ్చాడు. మీ బాధను బయటికి చూపించుకుంటున్నారు, నేను చూపించుకోవడం లేదు. అంతే తేడా. ఇది చూడండి, మనలో ఏ ఒక్కడు చచ్చినా ఎలాంటి మార్పు ఉండదు. సముద్రంలోకి వెళితే చచ్చిపోతామని మనమే నిరూపించినట్టు అవుతుంది.
నువ్వేమంటున్నావురా? కానీ తాతయ్య చెప్పినట్టు దెయ్యాలు భూతాలు ఉన్నాయి ఇక్కడ. మనం అనుకున్నది జరుగుతుందనిపించడం లేదు.
తాతయ్య, తాతయ్య, ఏంట్రా ఇది? మార్టిన్, డిసెంబర్ 3, 1982. తాతయ్య, రే తీసుకెళ్ళి బేస్మెంట్లో పెట్టు.
గొప్పవాళ్ల ఆటలో నేను కేవలం ధూళిని. ఈ నిజం బయటికి చెప్పే ధైర్యం లేకే ఇది నేను రాస్తున్నాను.
మన పూర్వీకులందరూ శ్వాస బిగబట్టిన వాళ్లే. ఈ తరం వాళ్ళకి ఆ కళ అబ్బలేదు. ఎప్పుడైనా వాళ్ళకది నేర్పితే జీవనాధారంగా ఉంటుంది. అందుకే నిన్ను వెతుక్కుంటూ.
ఆంటోనీ కోసం నా దగ్గరకు వచ్చావా?
అది కాదు బోస్,
ఏయ్, తల్లి లేని కూతుర్ని ఒంటరిగా కష్టపడి పెంచుతున్నాడు వాడు. తండ్రిని కూతుర్ని వేరు చేయమంటావా? <laughs> అది నా వల్ల కాదు.
నువ్వు చెప్తే వాడు వింటాడు.
ఏయ్,
నువ్వు సాయపడకపోతే ఊళ్ళో ఉన్న కుర్రాళ్ళందరూ తండ్రులను కోల్పోయి వీధిన పడతారు. నీ నిర్ణయం మీదే పలు ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి.
సాలమనయ్య కోరికను విన్న బోసయ్య గారు ఆలోచిస్తూనే యాంటనీని చూడ్డానికి వెళ్లారు.
ఇలా చూడరా, నువ్వు మెర్లిన్ కోసం దిగులు పడుతున్నావా? రేయ్, తను నా కూతుర్రా, నేను చూసుకుంటానురా. ఇది ఊరికి సంబంధించిన విషయం. నీకు చేతనైన సాయం చేశావంటే రేపు మనమ్మాయికే కదరా పుణ్యం.
బోసయ్య తన బిడ్డని చూసుకుంటారన్న నమ్మకంతో ఆంటోనీ ఒప్పుకున్నారు. ఊర్జనాలకి ఆంటోనీ అన్న ఒక నమ్మకంలా కనిపించారు. ఆంటోనీ లేని బాధ మెర్లిన్కున్న రోజులు గడిచే కొద్దీ బోసయ్య కూతురుగా జీవించసాగింది. అయినా కూడా తనకు తండ్రి గుర్తుకొస్తూ ఉండేవాడు.
నాన్న, ఒక విషయం అడగనా?
త్వరలో వచ్చేస్తారని సముద్రంలోకి పంపారు కదా, మా నాన్న ఎప్పుడొస్తారు?
ఊరు జనాల ప్రాణాలు కాపాడడానికి సముద్రంలోకి దిగిన యాంటనీ ఆ సముద్రంలో నుంచి శవంగా వచ్చాడు.
రేయ్ బావా ఆంటోనీ!
మెర్లిన్కేం చెప్పాలో అర్థం కాక వెళ్ళనన్న వాణ్ణి బలవంతంగా పంపించిన అపరాధ భావం ఆయన్ని వేధించింది. యాంటనీ చావు వల్ల బోసుగారికి నిద్ర పట్టలేదు. ఆ చావుని అంగీకరించలేకపోయారు. పిచ్చి పట్టిన వేట కుక్కలాగా ఆ చావుకి సమాధానం కోసం తిరిగారు. గురువు రాక్షసుడిగా మారడం నా కళ్ళారా.
తాళాలెక్కడ్రా? తాళాలెక్కడా? తాళాలెక్కడ్రా?
మనోళ్ళు ఎక్కడ్రా?
వస్తున్నారయ్యా.
త్వరగా రమ్మని చెప్పు.
మనల్ని మాత్రమే కాదురా, పెద్ద ఆయన ఎవరిని నమ్మడం.
బోసు, ఏదో సమస్యని మన కుర్రాళ్ళు చెప్పారు.
చచ్చిపోయిన నా స్నేహితుడి మొహం మీద ఇవే గాయాలు చూశాను.
బోసు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుని మాట్లాడుతున్నావు.